నా పేరు జగన్నాథ్, నేను బాణం చేసిన.
నా పేరు తరుణ్ తేజ్, నేను ఇరణకం.
నా పేరు అక్రమ్, నేను చిత్రంగుడు.
నా పేరు లిఖిత, నేను లఘుపతనకం.
నా పేరు జోహాన్, వందరకం. నా పేరు ఫరీనా.
అయ్యా, ఏమో శబ్దం వస్తుంది, పారిపోండి పారిపోండి.
పారిపోండి. స్నేహితులారా, ఏం ప్రమాదం లేదు, బయటికి రండి.
నువ్వెవరు? నువ్వెందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు? నీ పేరేంది? నువ్వెందుకు భయపడుతున్నావు?
నా పేరు చిత్రంగుడు. నా వెనకాల వేటగాడు తరుముతుండు. మీరు నాకు దేవతలు లెక్క కనిపించరు. మీరు నన్ను స్నేహితులు చేసుకోర్రి.
సరే సరే.
నువ్వు తాగుతాను ఇక్కడ తీయటి నీళ్ళున్నాయి.
మంచిగా చెట్లు ఉన్నాయి, గడ్డుంది, నీకు ఇష్టం ఉన్నంత తినొచ్చు.
ఇప్పటిదాకా మేము ముగ్గురం ఉండే, ఇప్పుడు నువ్వు కూడా కలిసిపోయావు. మనం నలుగురం ఉందాం, సరేనా?
సరే సరే.
మనము అందరం కలిసి మెలిసి ఉందాం.
అయ్యా, చిత్రాంగుడేడి?
అయ్యా, చిత్రాంగుడేడి సూర్యుడు ఇట్లా
ఇట్లా
వెళ్ళిపోతుండు.
వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నాడు.
అయ్యా, నేను ఇంత దూరం అయితే నేను నడవలేను.
ఇట్లా అంత దూరం నడవలేను.
నేను వెళ్ళేసి వస్తా, మీరు జాగ్రత్తగా ఉండండి. చిత్రాంగుడా, నువ్వు ఎట్లా ఇరుక్కవైనావు?
నా మీద వేటగాడు వల వేసిండు.
ఇప్పుడు మరి ఎట్లా?
నువ్వు పోయి ఎలుకని తీసుకోరా, ఆడు నన్ను కొరికి బయటికి తీస్తాడు.
సరే సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు, వెళ్ళేసి వస్తా. నేను చిత్రాంగుణ్ణి చూశాను, తను ఆపదలో ఉన్నాడు.
ఏ సార్, ఏమైంది?
తను వలలో చిక్కుకున్నాడు, హిరణ్యకుడి కోసం ఎదురు చూస్తున్నాడు.
సరే పోదాంపా. అయ్యా చిత్రాంగుడా, నీకెంత ప్రమాదం వచ్చింది?
హిరణ్యక, తొందర వలను కొరికేసేయ్, వేటగాడు వస్తున్నాడు. చిత్రాంగుడా, నువ్వు ఎట్లా ఇరుక్కవైనావు? నీకు ఎలాంటి ప్రమాదం ఎందుకు వచ్చింది?
మనం ఎంత మంచిగా ఉంటే ఒక్కొక్కసారి ప్రమాదం వస్తూనే ఉంటాయి. నేను మీకు చిన్నప్పటిది కథ చెప్తా, వినండి.
జింక అయినా తాబేలైనా పట్టాలే, ఇంటికి తీసుకుపోతా.
ఎవలో వల వేసిర్రు, నేను వలలో చిక్కిపోయినా, ఇప్పుడు కాపాడతారు ఎవలు?
అమ్మయ్య, ఈరోజైతే జింక పడ్డది. రాజుగారికి ఇచ్చి డబ్బులు తెచ్చుకుంటాను. నమస్కారం రాజుగారు, మీకోసం చిన్న జింక పిల్ల తెచ్చాను, తీసుకోండి.
సరే ఇయ్యి. జింక పిల్ల మంచి ఉంది, తీసుకో డబ్బులు.
జింక పిల్ల స్వేచ్ఛగా తిరుగుతుంది.
తిరుగుతూ తిరుగుతూ ఆడవాళ్ళ మాటలు విన్నది, విని నేర్చుకుంది.
జింక వెంట వేటగాడు పడ్డాడు.
ఇది రాజుగారు జింక లెక్క ఉంది, రాజుగారికి అప్పచెప్పి వద్దాం.
గారి జింక లెక్కుంది, పొయ్యి
పద పద వెళ్దాం.
పద పద వెళ్దాం. దీన్ని రాజుగారి మంచం కాలికి
దీన్ని రాజుగారి మంచం కాలికి కట్టేద్దాం.
ఇప్పుడు వర్షం పడుతుంది.
నేను మా అమ్మ నాన్నతోనుంటే మంచిగుండే, అక్కడ స్నేహితులు ఇట్లుండే.
అయ్యో, జింక మాట్లాడుకుంటుంది. మంత్రిలారా, మంత్రిలారా,
ఏంది రాజుగారు?
ఏంది రాజుగారు?
ఈ జింక మాట్లాడుతూ ఉంచుకోవచ్చా?
ఉంచుకోదు రాజుగారు, పాపం తలుగుతుంది.
ముంచుకొద్దు మంత్రిగారు, మనకి పాపం తగులుతుంది.
ఎవరు అక్కరా? సైనికులారా ఇట్రండి.
చెప్పండి మహారాజా, ఎందుకు పిలిచారు?
చెప్పండి మహారాజా, ఎందుకు పిలిచారు?
ఈ జింకని అడవిలో తోలురండి.
సరే.
సరే సరే రాజుగారు.
నీకేమైనా కొంపలు మునిపోయినాయా? నువ్వు ఎందుకు వస్తున్నావు? మేమే వస్తున్నాంగా.
అవును, నీకేమన్నా అయితే ఏంది?
మీకేమయ్యిందో అని వస్తున్నా.
స్నేహితులారా, వేటగాడు వస్తున్నాడు, పారిపోండి.
అమ్మ, మస్తు జంతువులు ఉన్నాయి, ఇటు ఒక్కటైనా దొరకాలి. అమ్మయ్య, తాబేలు దొరికింది, కట్టేసా.
అయ్యో, నన్ను వేటగాడు పట్టుకున్నాడు. స్నేహితులారా, నన్ను కాపాడండి.
స్నేహితులారా, మీకు ఒక ఉపాయం చెప్తా.
సరే సరే చేద్దాం.
సరే సరే చేద్దాం.
జింక చనిపోయినట్టు నటించింది.
వేటగాడు జింక కూడా దొరికిందని అనుకున్నాడు.
తాబేల్ని అక్కడ వదిలి జింక దగ్గర పోయాడు.
ఇంతలో ఎలుక వచ్చి తాబేలుని ఇడిపించింది.
అన్ని జంతువులు ఒకటేసారి తప్పించుకున్నాయి. నా పేరు అక్రమ్, నేను చిత్రంగుణ్ణి.
నా పేరు లిఖిత, నేను లఘుపతనకంని.
నా పేరు జోహా, నేను మందరకం.
నా పేరు తరుణ్, నేను ఇసుక రకం.
నా పేరు ఫరీనా, నేను సైనికుడు.
నా పేరు జగన్నాథ్, నేను వేటగాడు.